మీరు పెంచి పోషించిన కాలకేయులే ఇప్పుడు వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఉచ్చం నీచం మానం మర్యాద లేకుండా ప్రవర్తించారు. రాజకీయ కక్షతో కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగారు. మనిషి పుట్టుకను అవమానించి రాక్షసానందం పొందారు. పసిపిల్లలను సైతం బయటకు లాగారు. అక్రమ సంబంధాలు అంటగట్టారు. ఈ దారుణ సంస్కృతిని వెలివేయడానికి అన్ని పార్టీలు ముందుకు రావాలి అని సోషల్ మీడియా వేదికగా పెడుతున్న అసభ్యకరమైన పోస్టులపై కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మీడియా వే మీడియా వే మీడియా వేదికగా అన్ని పార్టీలు కలిసి రావాలని పిలుపునిచ్చారు. భారతీ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరమనేసి, ఇలాంటి నీచపు కామెంట్లు తీవ్ర తీవ్రవాదంతో సమానమని శుక్రవారం ఒక ప్రకటనలో ఆమె పేర్కొన్నారు. ఇలాంటి పోస్టులు పెట్టిన సైకోలో పెట్టిన సైకోలను నడి రోడ్డు మీద ఉరితీసిన లా నష్టం లేదని, తప్పు లేదని వ్యాఖ్యానించారు. తప్పుడు కూతలు కూసే వారికి రేటింగ్ల కోసం ఎంటర్టైన్ చేసే యూట్యూబ్ ఛానళ్లపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందేనని కూటమి ప్రభుత్వాన్ని ఒక సాటి మహిళగా డిమాండ్ చేస్తున్నా. ఏ పార్టీ వారైనా ఎంతటి వారైనా శిక్ష పడాల్సిందేనని, వ్యక్తిత్వ వ్యక్తిత్వ హననానికి పాల్పడే నీచపు వ్యవస్థ మన ఒక్క రాష్ట్రంలోనే ఉందని, ఈ విషపు సంస్కృతి బీజం వేసింది వైఎస్ఆర్సీపీ టీడీపీ అనేసి, అసభ్యకర్తలు పోస్టే సైతాన్ సైన సైన్యాన్ని ఆ రెండు పార్టీలు పెంచి పోషించాయనేసి వైఎస్ షర్మిల తీవ్రంగా ఆరోపించారు.